Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 6/9/2024న గౌరవ సుప్రీంకోర్టులో సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో జనవరి జూలైకి రిటైర్మెంట్స్ ఉన్న కాలంలో ఆగస్టుకు కానీ ఫిబ్రవరికి కానీ ఇంక్రిమెంట్ ఉండి ఆ ఇంక్రిమెంటు రాకుండా రిటైర్ అవుతున్నారు అన్న దశలో ఉన్న వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కేసులో review petition Department of Personnel and Training వాళ్ళు వేశారు. ఆ Department of Personnel and Training వాళ్ళు వేసిన కేసులో ఒక పిటిషన్ కొట్టేసింది సుప్రీంకోర్టు. అయితే ఇంకొక పిటిషన్లో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. కొంతమంది మిత్రులు అడిగారు, సార్ ఇది ఎంతమందికి ఉంటుంది అనేది, ఒక్కొక్క కేసు ఎంతమందికి ఇంప్లిమెంట్ అవుతుంది అన్ని రూలింగులు ఫ్రేమ్ చేయరు. రూలింగ్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారంటే, ఒకరు ఉన్న ఆ కేసులో ఏ రూల్ ఫామ్ చేయాల్సిందే. ఎందుకు ఫామ్ చేయాలి అని అంటే అతనికి అన్యాయం జరగకూడదు కాబట్టి. ఇంకొక కొంతమంది ఏమడిగారంటే, సార్ జనవరి జూలై అనేది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది, ప్రభుత్వ రంగ సంస్థల్లో, అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో ఏ నెల ఇంక్రిమెంట్ వస్తే ఆ నెల వచ్చే విధానమే ఉంది కదా, వాళ్ళకి ఇంప్లిమెంట్ అవుతుందా ఈ సుప్రీంకోర్టు తీర్పు అని అన్నారు. ఇక్కడ రెండు అంశాలు నేను ప్రస్తావించాలి. ఏంటంటే, Department of Personnel and Training వాళ్ళు ఒక రూల్ ఫ్రేమ్ చేయాలి. మొత్తం దేశమంతా ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఇంప్లిమెంట్ అయ్యే రూల్స్ వాళ్ళు ఫ్రేమ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ఫ్రేమ్ చేయాల్సిన సందర్భంలో ఏదన్నా సాంకేతిక సమస్య, లీగల్ సమస్య, న్యాయపరమైన సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉందే అవకాశం ఉందా అనేది వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. ఈ సందర్భంలో ఈ పర్టికులర్ కేసులో అంటే జనవరి 31 రిటైర్మెంట్ ఉన్న ఒక ఉద్యోగి, ఆ ఉద్యోగికి ఫిబ్రవరి 1వ తారీఖు ఇంక్రిమెంట్ ఉన్న పక్షంలో అతను ఏం చేయాలి అని ఇంకో క్లారిఫికేషన్ నేను ఇవ్వాలి. ఈ కేసు నాకు లేదు, కానీ ఎవరో ఉన్న కొంతమంది వ్యక్తులకి క్లారిఫికేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నా. గతంలో అనేక మార్లు వివిధ క్యాట్లు లేదా సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో ఉద్యోగస్తులకి వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చింది. ఉద్దేశం ఏంటి అని అంటే, Department of Personnel and Training వాళ్ళు ఆర్గ్యూ చేసేది ఈ కేసులో ఏంటి అని అంటే, ఏదైనా ఒక ఉద్యోగికి ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయాలంటే ఆ ఉద్యోగి ఇంక్రిమెంట్ రావాల్సిన మొదటి రోజు డ్యూటీ చేయాలి. అంతే తప్ప అతను ఈఎల్లోనో హెచ్పిఎల్లోనో లేకపోతే మెడికల్ లీవ్లోనో ఉంటే అతనికి ఆ లీవ్ ఎక్స్పైర్ అయిన నెక్స్ట్ డేట్లో వస్తుంది ఇంక్రిమెంటు. క్యాజువల్ లీవ్ పెట్టుకుంటే క్యాజువల్ లీవ్ అనేది పర్మిషనే కాబట్టి, డిపార్ట్మెంట్ నుంచి తీసే పర్మిషనే, casual leave will be treated as a duty అనే రూల్ ఉంది కాబట్టి క్యాజువల్ లీవ్కి ఈ రూల్ వర్తించదు అన్న రూల్ ఉంది. అయితే ఉద్యోగి 31 తారీఖో 30వ తారీఖో రిటైర్ అవుతున్న సందర్భంలో నెక్స్ట్ మంత్ అతనికి ఇంక్రిమెంట్ ఉంటే నెక్స్ట్ మంత్ అతను డ్యూటీలో లేడు కదా, అతనికి ఇంక్రిమెంట్ ఎట్లా వస్తుంది? రెండు, 365 రోజులు డ్యూటీ చేయాలి, 364 రోజులే అవుతుంది. Last day half a day తర్వాత అతను రిటైర్ అవుతున్నాడు కదా, ఇతనికి పెన్షన్ ఎట్లా వస్తుంది, ఆ ఇంక్రిమెంట్ ఎట్లా వస్తుంది? ఇది డిఓటీ చేసిన ఆర్గ్యుమెంట్. లాస్ట్ డే ఏదైతే నేను రిటైర్ అయ్యానో మధ్యాహ్నం నుంచి నన్ను రిలీవ్ చేసినా కూడా అది వర్కింగ్ డేగానే పరిగణిస్తామని ఎఫ్ఆర్ఎస్ఆర్లో చాలా క్లియర్గా రూల్ ఉన్న దృష్ట్యా నేను 365 రోజులు డ్యూటీ చేసిన తర్వాత నాకు ఇంక్రిమెంట్ ఎందుకు ఇవ్వరు అనేది ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాల్లో చేసిన ఆర్గ్యుమెంట్. ఇలా రకరకాలైన ఆర్గ్యుమెంట్లు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు 2471/2023 ఈ కేసులో, 3933/2023 ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇస్తూ ఎస్ వీళ్ళకి ఇంక్రిమెంట్ ఇవ్వాల్సిందే, ఇంక్రిమెంట్ ఇచ్చిన తర్వాత మీరు డిసైడ్ చేయండి, తగిన ఉత్తర్వులు జారీ చేయండి అని ఉత్తర్వు ఒక జడ్జిమెంట్ పాస్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా Department of Personnel and Training వాళ్ళు ఆర్డర్లు ఇవ్వకుండా వివిధ విభాగాలకి ఒక క్లారిఫికేటరీ ఆర్డర్స్ ఇచ్చారు. మేము సుప్రీంకోర్టులో అపీల్ ఫైల్ చేయబోతున్నాం, హయ్యర్ కోర్టుకు, సుప్రీంకోర్టులోనే ఫుల్ బెంచ్కి అపీల్ చేయబోతున్నాం. ఎందుకు అని అంటే ఇందులో ఇట్లా ఇంక్రిమెంట్ శాంక్షన్ చేయాల్సిన మొదటి రోజు అతను డ్యూటీలో ఉండాల్సిన అవసరం ఉంది అని ఎఫ్ఆర్ఎస్ఆర్లో రూలింగ్ ఉంది. ఆ రూలింగ్ని కాదని మనం ఇంక్రిమెంట్ చేయాలంటే ఆ రూల్నే అమెండ్ చేయాలి. ఎఫ్ఆర్ఎస్ఆర్ని అమెండ్ చేయాలంటే నేను పార్లమెంట్లో బిల్లు పెట్టాలి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని మేము ఫుల్ బెంచ్కి అప్పీల్కి వెళ్తున్నాము అని చెప్పి డిఓపిటి సర్కులర్ జారీ చేస్తా, ఎవరైతే ఈ కేసులో పిటిషన్ ఫైల్ చేశారో ఆ పిటిషన్లో ఉన్న వాళ్లకు మాత్రమే ఈ తీర్పు వర్తిస్తుంది అనేలాగా డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ కానీ, ఆడిట్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ కానీ, రైల్వే విభాగం కానీ కొంతమంది ఉత్తర్వులు జారీ చేసుకున్నారు. మిగతా వాళ్ళు డిఓపిటికి క్లారిఫికేషన్ రాయటం, డిఓపిటి వాళ్ళు దాని మీద మేము అపీల్కి వెళ్ళబోతున్నామని క్లారిఫికేటరీ ఆర్డర్స్ ఇచ్చి, మీరు ఎవరన్నా ఫైల్ చేస్తే, కోర్టు కేసు ఫైల్ చేస్తే వాళ్ళకి ఈ రకమైన రిప్లై ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అయితే తాజాగా Special Leave Petition 4722/2021 and Review Petition number 2400/2024లో 6/9/2024న supreme court తీర్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మధ్యంతర ఉత్తర్వులు తుది తీర్పుకు లోబడి ఉంటాయి అని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. గౌరవ సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు 6/9/2024న ఇచ్చింది. ఈ జడ్జిమెంట్లో ఏమని పేర్కొన్నారు అంటే, 11 ఏప్రిల్ 2023లో నేను ఏదైతే ఈ జడ్జిమెంట్ ఇచ్చానో, అంటే రిటైర్మెంట్ డేట్ తర్వాత రోజు ఇంక్రిమెంట్ ఉన్న వ్యక్తులకు ఇచ్చాను, వాళ్ళకి ఈ జడ్జిమెంట్ ఇచ్చిన 11/4/2023 నుంచే ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. అంటే 1/5/2023 నుంచే ఈ ఉత్తర్వులు అమలు చేయాలి. పాత డేట్ నుంచి అరియర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంక్రిమెంట్ని 1/5/2023 తారీఖు రోజు కలిపి పాత అరియర్స్ ఇవ్వకుండా వీళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ క్యాలిక్యులేట్ చేయాలి. ఈ కేసులో ఏదైతే ఎవరైతే పిటిషన్ వేసి ఆ పిటిషన్లో పిటిషనర్స్గా ఉన్నారు వాళ్ళ కేసులు మళ్ళీ డిఓపిటి ఇంకో కేసు వేసినా వాళ్ళ కేసులు రీఓపెన్ కావు, వాళ్ళకి ఇంప్లిమెంట్ చేయాల్సిందే.
ఎవరైతే ఈ పిటిషన్లో పేర్లు ఉన్నారో వాళ్ళకి రీఓపెన్ కావు. వాళ్ళందరికీ ఇంక్రిమెంట్ కలిపి అరియర్స్తో సహా ఇవ్వాలి. పాత అరియర్స్ ఇవ్వటానికి వీల్లేదు. 1/5/2023 నుంచి ఇంప్లిమెంట్ చేయాలి. కొన్ని కేసులు ఈ కేసు తర్వాత మళ్ళీ పిటిషన్స్ వేశారు. ఆ కేసులకి ఈ ఉత్తర్వు వర్తించదు. అయితే 3933/2023 పిటిషన్లో వేసిన కేసులో ఆల్రెడీ జడ్జిమెంట్ ఎవరికైతే ఇచ్చామో ఆ కేసు వాళ్ళకి ఈ తీర్పు వర్తిస్తుంది. ఆ కేసులో ఉన్న వాళ్ళందరికీ వర్తించాలి. ఎవరైతే సబ్సీక్వెంట్గా పిటిషన్ వేశారో ఆ పిటిషన్ సబ్సీక్వెంట్ పిటిషన్ వేసిన వాళ్ళకి మేము ఇచ్చే తుది తీర్పుకు లోబడి ఈ పిటిషన్ ఉంటుంది. ఇంప్లిమెంట్ అయిన వాళ్ళకి మీరు మళ్ళీ రికవరీ ఏం చేయొద్దు. ఆల్రెడీ అరియర్స్ కూడా ఇచ్చి ఎవరికన్నా ఇంప్లిమెంట్ చేసి ఉంటే, అంటే 2020లో ఒకరికి, 2019లో ఒకరికి, ఎవరికన్నా ఇటువంటి కేసులుండి వాళ్ళకి మీరు అరియర్స్ ఇచ్చేసి ఇంప్లిమెంట్ చేసేసి ఉంటే వాళ్ళు ఎవరికి రికవరీ చేయొద్దు. పేమెంట్ చేసింది మళ్ళీ ఆపాల్సిన అవసరం లేదు, ఇంప్లిమెంట్ చేసేయండి. అయితే కేసు వేసిన వాళ్ళకి మళ్ళీ రీఓపెన్ చేయొద్దు కేసులు. పిటిషన్లో ఉన్న వాళ్ళకి పేమెంట్ చేసేస్తే చేసేయండి. అయితే పెండింగ్లో ఉన్న కేసులు ఎవరైతే అప్లికేషన్లు వేశారో వాళ్ళకి మాత్రం 1/5/2023 నుంచి ఈ కేసులు వర్తిస్తాయి. మీరు ఈ పెండింగ్లో ఉన్న కేసులన్నీ కూడా మేము ఇవ్వబోయే ఫైనల్ జడ్జిమెంట్కి ఆధారపడి ఫైనల్ జడ్జిమెంట్కి లోబడి ఉంటాయి అని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఏం చెబుతుందో చూద్దాం. ఎందుకంటే డిఓపిటి అపీల్ చేసిన తర్వాత ఇచ్చిన ఫుల్ బెంచ్కి రెఫర్ చేశారు కాబట్టి ఇది ఒక ఫైనల్ తీర్పు అవుతుంది ఇటువంటి కేసుల్లో. Let us hope for the best.